అసలు రాజధాని రాష్ట్రానికి ఎందుకు, రాజధాని ఏమన్నా కూడబెడుతుందా అంటూ ఒక ఎమ్మెల్యే, ముఖ్యంగా వైసీపీ పార్టీకి సంబంధించిన కాళహస్తి ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అవునండి, రాష్ట్రానికి రాజధాని ఎందుకని అడిగినోడు కేంద్రంలో మోడీ గారిని ఇదే మాట అడగొచ్చు కదా, ఢిల్లీ ఎందుకని అడగొచ్చు కదా. ఆడకెళ్ళేమో మోడీ గారి కాళ్ళు పట్టుకుంటాడు వీళ్ళ మంత్రి, ఈ ఎమ్మెల్యేలేమో కారు కూతలు. అదే అంటారుగా, నోటికి హద్దు లేదని చూడాలంటే వీళ్ళల్లో ఒక్కొక్క ఎమ్మెల్యేని శాసనసభ్యుల్లా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఈ చెయ్యలేక ఏం చేశామో చెప్పుకోలేక వాళ్ళు నియోజకవర్గంలో తిరగటమే మానేశారు. ఇంకే ముఖ్యమంత్రి గారి విషయం అంటారా, పరదాలు లేకుండా గురుడు బయటికి రాడు. బయటకు వచ్చాడంటే జనాలు ఎక్కడ నువ్వు ఏం చేసావు అభివృద్ధి అని అడుగుతారనే భయంతో ఈ ముఖ్యమంత్రి గారు ఆ భయంలో ఉండి ఈయన వచ్చేటప్పుడు ఈ స్కూళ్ళకి కావాలంటే స్కూళ్ళకి కూడా సెలవులు ఇప్పిస్తున్న ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఒక రాజధాని ఎందుకు, రాజధాని ఏమైనా కూడిపెడుతుందా అని ఒక మంత్రి వైసీపీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు కదా, మరి మూడు రాజధానులు పెట్టి ఏం సాధించాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి?
ఆయన అడుగుతున్నది మనల్ని విమర్శించాడని ఒక రాజధాని ఎందుకని అడుగుతున్నాడు. మరి మూడు రాజధానులు పెడతానన్న ఈ సైకోగాడిని ఏమడగడు? ఇదే మాట ఈ సైకోగాడిని అడగొచ్చు కదా. ఒక రాజధానితోనే మన పని కావటం లేదు, ChandrababuNaidu గారి వల్ల అవలేదు అన్నాడు, మంచి మాటే. అలాంటి వ్యక్తి ఈ సైకో మూడు రాజధానులు అన్నాడు. కర్నూలు అన్నాడు, అమరావతి అన్నాడు, విశాఖపట్నం అన్నాడు. ఎలా ఈ మూడు రాజధానులు ఎందుకని అడగరు? ఏం అడగరు? అడిగితే నడ్డి మీద తన్ని శాసనసభకి నుంచోవడానికి అర్హత లేకుండా చేస్తాడని ఒక భయం. వీళ్ళు చేస్తే మనం అనకూడదు, మనకు నేర్పిన సంస్కారం అలాంటిది. కానీ వీళ్ళు చేస్తున్న పనుల్ని బట్టి మనం ఒకటే అనొచ్చు, వీళ్ళు చేస్తే సంసారము, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అని వీళ్ళు జనానికి గుర్తు చేస్తున్నారు అంతే.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే రాక్షస ముఖంతా నా మీద దాడికి వస్తుంది, మీ బిడ్డను మీరు కాపాడుకోవాలి అన్నట్టు ఆయన చేస్తున్న ప్రచారాన్ని, అలాగే ఆ ప్రచారానికి మద్దతు ఇచ్చే విధంగా సొంత మేనత్తైన వైఎస్ విమలారెడ్డి గారిని పాస్టర్లతో సమావేశాలంటూ వచ్చిన పాస్టర్లకి డబ్బులు పంచుతూ, అలాగే ఒక పాంప్లెట్లో మనం క్రైస్తవ సభలు జరుపుకోవాలంటే, మన క్రిస్టియన్లు బతికుండాలంటే మన బిడ్డ మళ్ళీ అధికారంలోకి రావాలి అని చెప్పి ఆమె చేత ప్రచారం చేపించాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అన్నాడు కదండి, నా బీసీలు, నా దళితులు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అన్న జగన్మోహన్ రెడ్డి బీసీల పక్షపాతి, మైనార్టీలకి అంతే. ఎస్టీ ఎస్సీల కార్పొరేషన్ నిధులే ఆపేశాడండి. అలాంటప్పుడు ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టాడు డ్రామా, నేను మీ బిడ్డని, మీ బిడ్డ మీద రాక్షస మూకలు పడుతున్నాయని. రాక్షస మూకలు ఎవరో ఆ అసెంబ్లీ సమావేశాల్లో చూస్తే, వీళ్ళ శాసనసభ్యులు బయటకు వచ్చే వీళ్ళ సంభాషణ చూస్తే క్లియర్గా అర్థమైద్ది. ఒకళ్ళకి అదే చెబుతున్నారు కదా, తెల్ల చొక్కా వేసుకున్నంత మాత్రాన రాజకీయ నాయకులు అవుతారు అనుకోవటం మన అవివేకం. ఫస్ట్ విషయం ఏంటంటే వీళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ని బట్టి, వీళ్ళ హావభావాల్ని బట్టి, వీళ్ళ వేసే డ్రెస్ సెన్స్ని బట్టి ఎవరు రాక్షస మూకలు, ఎవరు కరెక్ట్ అయిన వాళ్ళని జనాలకే తెలుసు. కాబట్టే ఇవాళ జగన్మోహన్ రెడ్డి, ఇదే జగన్మోహన్ రెడ్డి ఒక సభలో ఏమన్నాడు, నా వెంట్రుకు కూడా పీకలేడు అన్నాడు. అలాంటి ఆ మాట అన్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 3 నెలల తర్వాత ఏమన్నాడు, నేను మీ బిడ్డని అన్నాడు. ఇప్పుడు రీసెంట్గా మొన్న ఏమంటున్నాడు, ఓడిపోతే నవ్వుతూ వెళ్ళిపోతానంటున్నాడు. ఇన్ని షేడ్లున్న నువ్వు నీ ఆలోచన ఏంటనేది జనాలకి తెలిసింది కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశావు, నేను మీ బిడ్డని. వైఎస్ వివేకానంద రెడ్డి గారి చెల్లెల్ని పెట్టి పాస్టర్లతో సమావేశాలు పెట్టిస్తున్నావు, వాళ్ళకి కావాల్సిన ముడుపులు అందిస్తున్నావు, ఇవన్నీ చేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళని మీ దారిలో రావాలని చేస్తున్నావు. కానీ ఇవాళ ప్రతి దళిత నాయకులు కానీ, మైనార్టీ నాయకులు కానీ, బీసీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఎలక్షన్లకు ముందు ఏం చెప్పావు, ఎలక్షన్ల తర్వాత ఏం చేసావు, మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ అయ్యే ముందు ఏం చెబుతున్నావు, ప్రతి పాయింట్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేసుకొని ఉన్నారు. నిన్ను ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇంటి ముఖం పట్టిస్తారు, నువ్వు గుర్తుపెట్టుకో. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇక్కడ ఈరోజు మినిస్టర్ ఆర్కే రోజా మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. చంద్రబాబు సిగ్గులేని చంద్రబాబు వెళ్ళి అమిత్ షా కాళ్ళు పట్టుకున్నాడు, అర్ధరాత్రి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు అంటూ ఒక చంద్రబాబు నాయుడు గారి గురించి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మీరు నిజం చెప్పాలే కానీ ఎవరు మాట్లాడితే విలువ ఉండిద్దో వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలే కానీ ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవటం పరమ వేస్ట్ అండి. ఇంకో విషయం ఏంటంటే, ఈవిడ తిరుపతిలో VIP దర్శనాల కోసం డబ్బులు వసూలు చేస్తున్న ఈమెను తీసుకొని వచ్చి మీరు ChandrababuNaidu గారిని గురించి మాట్లాడే స్థాయి ఆయన కాయని గోటికి కూడా ఈమెకు సరిపోదు. మెయిన్ విషయం ఏంటంటే అందరికీ తెలుసు, మీరేమంటున్నారు, అక్కడ జరిగిన ఈ వీడియో క్లిప్పింగ్ వేరు, ఆయన దండం పెట్టింది దేనికి, గురుద్వారాలో ఆయన దండం పెట్టాడు. కానీ మీరేం చేస్తున్నారు, ఎడిట్ చేసి అమిత్ షా గారి కాలు మొక్కారంటున్నారు. ఇక్కడ జనాలంతా చూశారు కదా, కడపో ఎక్కడో ఆయన నరేంద్ర మోడీ గారు వస్తే కాళ్ళ మీద పడ్డాడు కదా ఆయన, అది జనాలంతా చూశారు కదా. మీరు చేసిన పనులు జనాల చూపించటానికి మీరు ఇండైరెక్ట్గా మేము గొప్పవాళ్ళమని చెప్పించుకోవడానికి చేస్తున్నారు తప్పనిచ్చి గొప్పగా ఏం చేసింది లేదు. మీరు అంటున్నారు కదా ChandrababuNaidu గారు ఆ స్థాయి కాదు, మీ జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయి. ఇవాళ ఏం చేయాలో అర్థం కాక ఏదో విధంగా ఏదో గాలి కబురు వైరల్ చేయాలి, దాన్ని ఎలాగోలా అది చేశారు ఇది చేశారని చెప్పి జనాన్ని డైవర్ట్ చేయడానికే చూస్తున్నారు. ఇప్పటివరకు నువ్వు ఏ నిధులు వదిలేవు?
జనాల్ని ఎంత అభివృద్ధి చేశామనేది జనాలందరికీ తెలుసు. ఈ రోజా గారు నగరిలో ఎంత అభివృద్ధి చేశారు ఫస్ట్ అది చూసుకోమనండి, తర్వాత చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుకుందాం. బయటకు వెళ్ళాలంటే రోజా కార్ల మీద రాళ్ళేస్తున్నారు, బయటకు వెళ్ళాలంటే భయంగా ఉంది. ముఖ్యమంత్రి నుంచి ఇవాళ ఉన్న నగరి శాసనసభ్యురాల వరకు వాళ్ళకి అదే కష్టం. అలాంటి వాళ్ళు కూడా ఇవాళ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే దీనంత సిగ్గుచేటు పనికి మాలతనం ఇంకోటి లేదు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే మరి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే రోజే కానీ వైసీపీ నాయకులు కానీ మరి నేను ఆల్ ఆఫ్ సడన్గా సాయంత్రం 7 గంటలకు బయలుదేరి హడావుడిగా ఢిల్లీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు అంటారు?
ఎందుకంటారు ఏందండి, వెళ్ళి మళ్ళీ బెయిల్ రద్దు చేయించుకోవటానండి బాబు. ఇంకేముంది దాంట్లో కొత్తగా మనం చెప్పేది ఏముంది? వీళ్ళే అధికారం రాకముందు ఏమన్నారు, ఎన్ని శాలువాలు ఇచ్చాం, ఎన్ని స్వీట్ బాక్సులు ఇచ్చాం, ఎన్ని తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి పటాలు ఇచ్చామని చెప్పి వీళ్ళే వైరల్ చేసిన వాళ్ళు. ఇవాళ మీరు చేస్తున్న పని ఏంటి? మీరు అదే పని చేస్తున్నారు. అప్పుడు అడిగారు ఈ డబ్బంతా ఎవరిది, ఎవరిది వేస్ట్ చేస్తున్నామని అడిగిన వాళ్ళు ఇవాళ మీరు వెళ్తున్నారు, మీరు అదే పని చేస్తున్నారు. ఈ డబ్బు ఎవరిది, మీ అమ్మ మొగుడుదా అని మేము ఇవాళ అడుగుతున్నాం. మేము ఇవాళ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఆ రోజు మీరు అడిగారు ఈ సొమ్ము అంతా జనాల సొమ్ము మీరు ఇది చేస్తున్నారని, మీరు చేస్తున్న సొమ్ము ఎవరిది? మేము అదే అడదలుచుకున్నాం. ఒకటి, మీరు చేసే పని ఎక్కడ జనాలు అడుగుతారని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడానికి చూడటం తప్పనిచ్చి మీరు చేసిన అభివృద్ధి కానీ మీరు చేసిన పనులన్నీ కానీ ఏది జనాలందరికీ తెలుసు. మిమ్మల్ని గద్దె దించడానికే జనాలు కంకణం కట్టుకొని ఉన్నారు.
చివరిగా ఓ ప్రశ్న, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బయోపిక్ అంటూ తీసిన సినిమాలో కూతుర్ని చూపించకపోవటం కానీ, అలాగే కూతురు అంటే వైఎస్ షర్మిల గారు చేసిన పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు ఆ షర్మిల గారు పార్టీని నిలబెట్టే విధానంలో 3200 కిలోమీటర్లు తిరిగిన దాన్ని చూపించకపోవటం కానీ, లేదంటే గనక అసలుకి ఏ క్యారెక్టర్ని మిగతా ఎవరిని చూపించకుండా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి సొంతగా పార్టీ పెట్టినట్టు ఇవన్నీ చూపించడాన్ని కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఎవరో తెలంగాణలో ఒక వ్యక్తి శివప్రసాద్ అనే వ్యక్తి పెట్టిన పార్టీని ఇతను ఓన్ చేసుకుని అతన్ని బయటకు పంపించి మళ్ళీ వీళ్ళు చేస్తున్నా సరే ఇవన్నీ చూపించకుండా ఎందుకని ఒక జగన్మోహన్ రెడ్డి ఒక యాంగిల్ మాత్రమే, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే కొడుకు అన్నట్టు ఎందుకు చూపించుకున్నారు అంటారు?
మీకు అక్కడే అర్థమైద్దండి, మెయిన్ లాజిక్ ఆడే ఉంది. మిగతా వీళ్ళందరినీ చూపించారంటే ఆ సినిమాని మనం ఒక మాట చెప్పాలంటే ఒక సినిమాని కాలక్షేపంగా మనం అలాగే చూసుకోవాలి. సినిమా రంగం అనేది అందరూ ఎంటర్టైన్మెంట్గా చూడాల్సింది సినిమా. అలాంటిది ఇవాళ ఈయన చూపించాడు యాత్ర అని, యాత్ర 2 అని. యాత్ర 2లో నువ్వేం చేసింది చూపించాలా, నువ్వేం చేసావు, నేను ఇది చేశాను అనేదే చూపించావు. కానీ అందులో జరిగిన వాస్తవమైన సంఘటనలు ఎక్కడా? మనం కూడా సినిమాలు ఎక్కువ చూడమండి, కానీ దీని మీద తెగ ప్రెజర్ చేస్తున్నారు. ఎవరు? మన కలెక్టర్ల చేత జీవోలు పాస్ చేయించి వాలంటీర్ల చేత జనాన్ని తరలించి ఫ్రీ టికెట్గా సినిమా చూపిస్తామంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దీంట్లో ఏమన్నా ప్రొడ్యూసర్గా ఉన్నాడో లేదో కానీ తెలియదు మనకి లాభపరంగా. ఇంకో విషయం ఏంటంటే, దీంట్లో పాదయాత్ర, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ఆయన ఒక్కడే చేయలేదండి. వాళ్ళ తల్లి గారు విజయమ్మ గారు చేశారు, ఆవిడ చెల్లి, ఆయన చెల్లి వైఎస్ షర్మిల గారు కూడా చేశారు. అప్పుడు ఏమన్నాడు? జగన్ వదిలిన రామబాణం అని చెప్పి ఒక స్లోగన్లతో సహా ఆమెను వదిలాడు. అలాంటప్పుడు ఆమెను ఆ సినిమాలో చూపించావా? First point. రెండో పాయింట్, ఇదే సిచ్యువేషన్లో వాళ్ళ నాన్నగారు చచ్చిపోయిన తర్వాత ఇడుపులపాయలో ఆయన బాడీ కలెక్ట్ చేసి ఇక్కడికి తెచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవటానికి సంతకాలు డెడ్ బాడీ వచ్చిన తర్వాత చేశాడా, అంతకు ముందు చేశాడా? అదొకటి, అది చూపించాడా? దాని తర్వాత ఈయన ప్రభుత్వంలో నేను అది చేశాను ఇది చేశాను అని కూడా చూపించుంటాడు. నాకు తెలిసి లెక్క ప్రకారం సినిమా చూస్తుంటే అలాగే అనిపిస్తుంది, ట్రైలర్స్ అవన్నీ చూస్తుంటే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టు చూపిస్తుంది. అప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసు అది చూపించాడా? లేదంటే వీళ్ళకి ఒక దైవం ఉన్నాడు, కులదైవం కోడికత్తి సీను గారు, ఆయన పొడిచిన ఆ సీన్ చూపించాడా? ఏ సీన్ చూపించాడు? ఇవన్నీ ఉంటే మేము కూడా ఒప్పుకుంటాం, యాత్ర 2 కరెక్టే, జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా ఆ తీసిన డైరెక్టర్ గారు కానివ్వండి ఎవరైనా కానివ్వండి కరెక్ట్గా ఈ సినిమా తీశారని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒకటేనండి, యాజ్ it ఈజ్గా ఆ సీన్లు తీస్తే మనం సినిమా యాక్సెప్ట్ చేయొచ్చు, నేను కూడా ఒప్పుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు యాత్ర 2 కరెక్టే తీశారని. అవన్నీ లేకపోక వీళ్ళ సొంతానికి తీశారంటే ఇంకా మనం దాన్ని ఆలోచించాల్సింది చూడొచ్చు.